కాసిపేట మండలంలోని ముత్తంపల్లి అంబేద్కర్ గ్రౌండ్లో జరిగిన కేఎంపిఎల్ మినీ సీజన్ వన్ క్రికెట్ టోర్నమెంట్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు విజేతగా నిలిచింది హోరాహోరీగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ పల్లంగూడ టైటాన్స్ జట్టు ఎనిమిది పరుల తేడాతో గెలుపొందారు మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్ జట్టు నిర్ణీత పది ఓవర్లలో డెబ్బై పరుగులు చేసింది లక్ష్యం ఛేదనలో పల్లంగూడ టైటాన్స్ జట్టు అరవై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ బెల్లంపల్లి శాసనసభ్యులు హాజరయ్యారు ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి శారీరక దృఢత్వానికి చాలా ముఖ్యమని అన్నారు విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి క్రీడలను అలవాటు చేసుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి దోహదపడతారని తెలిపారు అనంతరం విజేతలకు రన్నర్స్లకు బహుమతును అందజేశారు మైదానం అభివృద్ధి పనుల కోసం తన నిధులు నుంచి ఇరవై ఐదు లక్షలు మంజూరు చేసినట్లు ఎంపీ ప్రకటించారు ఈ టోర్నమెంట్లో రాజ్ కుమార్ రాయల్స్ గోవా సూపర్ కింగ్స్ ఎస్ఆర్హెచ్ కాసిపేట దేవపూర్ ఛార్జెస్ గోవా సూపర్ కింగ్స్ కాసుపేట ఎస్టీపీ పల్లంగుడ టైటాన్స్ చెన్నై సూపర్ కింగ్స్లు పాల్గొన్నాయి ఈ టోర్నమెంట్ మంచి సక్సెస్ గా అవ్వాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మెయిన్ ఫెన్సింగ్ వర్క్ ఏదైతే ఓపెన్ గ్రౌండ్ ఉన్నదో దానికి దాని మీద పని చేయాలని చెప్పి దానికి ఫండ్స్ కావాలని చెప్పి ఈ రోజు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది ఈరోజు మీ అందరికీ తెలుసు క్రికెట్ అంటే వినోద్ గారికి వివేక్ గారికి మరి నాకు కూడా చిన్నప్పటికెళ్ళి క్రికెట్ అంటే చాలా ఫేవరెట్ స్పోర్ట్ చిన్నప్పటికెళ్ళిన స్కూల్ కోసం కూడా క్రికెట్ ఆడడం జరిగింది మళ్ళీ ఇంతకుముందు కాక వెంకటస్వామి టోర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది అప్పుడు మీ అందరికి తెలుసు డెఫినెట్గా ఈ గ్రౌండ్కి నేను ఎంపీ ల్యాండ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఎస్టిమేట్ ఒకసారి రివ్యూ చేస్తాను ఇప్పుడే చెప్తున్నారు ఫైవ్ అని చెప్పేసి తప్పకుండా రివ్యూ చేసి మా వంటి చెప్పి ఇంకా శాంక్షన్ చేయవచ్చు ఎందుకంటే తక్కిన రిక్వైర్మెంట్స్ కూడా ఉన్నాయి దాని ప్రకారం చూసుకొని డెఫినెట్గా మేము ఈ గ్రౌండ్కి అప్గ్రేడేషన్ ఫెసిలిటీసు మరి ఫెన్సింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే పిల్లలు ఆడుకోనికి మనం ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ పోవచ్చు ఖచ్చితంగా నేను నా వంతు నేను సహకారంగా మా వాటి పెట్టే వచ్చి ఎంపీలర్స్కి వెళ్ళి ఫండ్ శాంక్షన్ చేసినందుకు మన ఫార్పేట్ మంటలు క్రికెట్ చేస్తాం నేను ఎమ్మెల్యే స్థాయిగా నాకున్న పర్మిషన్ ఏమేమి ఉంటాయో ఎట్లా నేను సపోర్ట్ చేయాలో నేను చేసిన కూడా మీరు రిక్వెస్ట్ లెటర్ పెట్టండి నేను కలెక్టర్ ద్వారా మాట్లాడి సింగర్ కంపెనీ నుంచి కూడా ఏం చేయాలో సపోర్ట్ చేసే చేయనికు కూడా ప్రత్యేకంగా ప్రిఫర్ చేస్తాను ఒకటి ఏంటంటే మోస్ట్లీ మంచిగా ఎంకరేజ్ చేసి ఇంత పాలిటిక్స్ కాకుండా అందరూ ఆడుకుంటూ పోతుంటే దాంట్లో కూడా ఉంటాయి చాలా పాలిటిక్స్ ఉన్నాయి క్రికెట్లో క్రికెట్లో లేనని పాలిటిక్స్ వాళ్ళేటది ఇప్పుడైతే మీరు దీని గురించి మంచిగా ఆడది మంచిగా ఫెసిలిటీని యూజ్ చేయండి ఏదైనా కానీ వర్క్ ఉన్నప్పుడు చేసేటప్పుడు దాన్ని క్లారిటీగా పనిచేసుకుంటే ఎంకరేజ్మెంట్ ఉంటుంది మేము చేయడానికి రెడీ ఉన్నాం